ఓన్లీ రియల్ ఎస్టేట్ కంటెంటే కాకుండా ఇన్వెస్ట్మెంట్ టిప్స్ కావచ్చు, అంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా చాలా చేయాలి.
అవును.
ఎప్పుడు కూడా మనం సెల్ఫ్ ప్రమోషన్ చేయడం వల్ల ఏంటంటే అది బిజినెస్ కమర్షియల్ అయిపోతుంది.
ఓకే.
కస్టమర్స్కి ఏం కావాలి? రియల్ ఎస్టేట్ ఇన్ఫర్మేషన్ కావాలి. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి అప్రిషియేషన్ వస్తుంది, ఏ నేషనల్ హైవేకి ప్రజెంట్ మార్కెట్ పరంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అలాంటి కంటెంట్ని కస్టమర్స్ వెతుకుతూ ఉంటారు.
ఇన్ఫర్మేషన్. ఓకే. అవును. అవును.
సో అలాంటి వీడియోస్ చేసి మనం కస్టమర్స్కి కనెక్ట్ అయితే వాళ్ళు మన ఛానల్ విజిట్ చేస్తారు, మీ కంటెంట్ని ఇష్టపడతారు, మీకు ఒక ఫాలోయింగ్ అనేది కస్టమర్ నుంచి కనెక్ట్ అవుతారు వాళ్ళు. అక్కడ నుంచి ట్రావెలింగ్ స్టార్ట్ అవుద్ది.
అవును.
ఫస్ట్ కంటెంట్ అనేది చేయాలిగా మీరు.
అవునండి.
కంటెంట్ చేయకుండా ఓన్లీ మీ వెంచర్ వీడియో తీసి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తే leads రావు, యూట్యూబ్ నుంచి కూడా రాదు.
అదే. అవును.
యూట్యూబ్ నుంచి చేయాలంటే టిప్స్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్ చాలా చేయాలి మీరు. మీ వెంచర్ సంబంధించిన కావచ్చు, కంటెంట్ అంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్ కూడా, ఇన్వెస్ట్మెంట్ టిప్స్ లాగా.
సరే. ఓకే. అవునండి.
ఆ రెండు ఫ్యాక్టర్స్ దృష్టిలో పెట్టుకొని మార్కెటింగ్ పీపుల్స్ అందరు కూడా వీడియోస్ కనుక చేస్తే ఆ కంటెంట్ పబ్లిక్లోకి వెళ్ళి కనెక్ట్ అయ్యి అప్పుడు మీకు సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్, వ్యూస్ అప్పుడు ఇంక్రీజ్ అవుతాయి.
అప్పుడు ఇంక్రీజ్.
అక్కడ నుంచి మీకు ట్రావెల్ స్టార్ట్ అవుద్ది. కస్టమర్స్ మిమ్మల్ని కాల్ చేయడం కానీ మీ దగ్గర అడ్వైస్ తీసుకొని వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తారు.